తాడి చెట్టుపై నుండి పడ్డంతో ఓ గీత కార్మికుడికి తీవ్ర గాయాలు అయిన సంఘటన vemulawada మున్సిపల్ పరిధిలోని కోనాయిపల్లిలో చోటు చేసుకుంది. కోనాయిపల్లి గ్రామానికి చెందిన గీత కార్మికుడు గడ్డమీద లస్మయ్య వృత్తి పనిలో భాగంగా కళ్ళు గీసేందుకు తాడి చెట్టు పైకెక్కిన సందర్భంలో ప్రమాదవశాత్తు చెట్టుపై నుంచి పడి తీవ్ర గాయాలయ్యాయి. నిరుపేద కుటుంబానికి చెందిన లస్మయ్యను ప్రభుత్వం ఆదుకోవాలని గౌడ సంఘం సభ్యులు కోరారు.
మోకాలు తాటి చెట్టు మీద. శుక్రవారం రోజున కోనాయిపల్లి గ్రామంలో గడ్డమీది లక్ష్మయ్య గౌడు అనే గీతా కార్మికుడు రోజువారీ పనిలో భాగంగా తాడి చెట్టు ఎక్కడానికి పోయి తాటి చెట్టు ఎక్కి కాళ్ళు చేతులు జారి కింద పడడం జరిగింది. ఇట్టి గీతా కార్మికుడు నిరుపేద కుటుంబానికి చెందినవాడు కాబట్టి గవర్నమెంటు ఇతన్ని ఆదుకొని ఎక్స్గ్రేషియా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలందరికీ విన్నపము చేయుచున్నాము. సర్వాయి కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుచున్నాము.